మా తల్లులు ఆడబిడ్డలవ్వా అని చెప్పి అంటున్నాను. మిమ్మల్ని అందరిని చూస్తుంటే కడుపు నిండినట్టు అనిపిస్తుందమ్మా. కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు, మా పాత్రికేయ సోదరులు, మా మిత్రుడు సునీల్ రెడ్డి గారు అని చెప్పి అంటున్నాను. పాపం ఆయన చూస్తుంటే అందరు గెలిచిన ఎమ్మెల్యే తిరుగుతాడబ్బా. మీకు గెలిచిన ఎమ్మెల్యే ఎక్కడో నాకు తెలియదు, కానీ పాపం ఆయన మాత్రం ఏదైతుందో ఊళ్ళు పట్టుకొని తిరుగుతున్నాడు. ఎవరికి ఏ ఆపద వచ్చినా అందుబాటులో ఉండేటోడు సునీల్ రెడ్డి తల్లి. పనాడ కాదబ్బా, పనాడ ముహూర్తాల్లో ఇల్లు కట్టుకున్నాడు. ఎందుకు కట్టుకుండే ఇల్లు? నా బాల్కొండ నియోజకవర్గానికి నట్ట నడిమిలు ఉంటది. ఎవరు నన్ను కలవాలన్న కానీ ఏదైతుందో ముహూర్తాలు ఏదైతుందో నాకు వచ్చి కలవచ్చు, వాళ్ళకి ఏ సమస్య ఉన్నా నేను తోడుంటానే విధంగా ఆయన ఇల్లు కట్టుకుంటా అని చెప్పండి. సరే, పాపం ఆయనకు అదృష్టం దక్కలేదబ్బా. కానీ ఒకటి మాత్రం చెప్తున్నాబ్బా, అదృష్టం అనేది ఏదైతుందో ఏదో రకంగా వస్తుంది. ఆయన స్వయంగా ఎమ్మెల్యే గెలిచి అదృష్టం దక్కకున్నా కానీ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందబ్బా. ఇది ఒకటి గమనించాలి. ఢిల్లీ సర్కారు పువ్వు గుర్తుడే కానీ మీరు కారు గుర్తుడే కానీ ఒక్క రూపాయి సాయం చేసినారబ్బా. మేము చెప్తున్నాబ్బా, ఆయన కాంగ్రెస్ పార్టీ 1,00,000 రూపాయలు ఇచ్చింది. ఇవాళ నేను చెప్తున్నా, పీడాత ఎవరికైనా ప్రమాదం జరిగితే వాళ్ళకి 5 లక్షల రూపాయలు ఇప్పిస్తా. వాళ్ళ పిల్లల చదువులు, వాళ్ళ ఉచిత వైద్యం, ఇండ్లు లేని ఇండ్లు, ప్రభుత్వం మంచి తెలిపట్టే ఏ సంక్షేమ కార్యక్రమం అయినా మా గల్ఫ్ కార్మికులకు ప్రాధాన్యత అయ్యా. चाहे वो मुसलमान होने दो, हिंदू होने दो, कोई भी होने दो, हम आपके साइड में मदद में रहने वाले कांग्रेस पार्टी है, बोलना चाहता हूं मैं। అంతేకాదమ్మా, పోయినసారి ఇంకోటి చెప్పింది నేనే, కళ్యాణ లక్ష్మి లగ్గం చేసిన తులం బంగారం ఇస్తాను. మర్చిపోయినా మీరు? నేను చెప్తున్నాబ్బా, ఇవాళ కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ పంపిణీ ఏదైతుందో కేసీఆర్ పాత బాకీ కడుతున్నాం. రేపు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం 7 డిసెంబర్కి వచ్చింది. 7th December రాసి పెట్టుకున్నామా. 7 డిసెంబర్ తర్వాత రాష్ట్రంలో జరుగుతున్న పెళ్లిళ్ళు ఎవరన్నా కానీ అవ్వా, అవి ఏ కులమన్నా కానీ ఏ మతమన్నా కానీ వాళ్ళ ప్రభుత్వం ఇంతవరకు అందించే సహాయానికి తులం బంగారం పెట్టించే బాధ్యత నాది తల్లి, నాది అంటాం.
కాంగ్రెస్ పార్టీ అనేది కాంగ్రెస్ పార్టీ గరీబుల పార్టీ అంటున్నాను. దయచేసి నాకు అండగా ఉండాలంటూ నేను. పువ్వు గుర్తుడు మాయ మాటలు చెప్పి గెలిచిండు. 5 ఏళ్ళు అయిందమ్మా. నేను నచ్చిన అబ్బా అరవింద్ అనేటోడు
అలా ఒకటి చేయలేదు.
మొన్న వచ్చిండు బరాబర్ ఓటు కోసం వస్తాడు. కానీ సునీల్ రెడ్డి ఓటు కోసం కాదు, ఇవాళ నన్ను పట్టుకుని ఓటు కోసం వచ్చిండు.
నిద్రపోతున్నారు.
కానీ ఓటున్నా లేకున్నా మీకు అందుబాటులో ఉండి ఆపతిలా సంపతిలా ఎప్పుడు అందుబాటులో ఉండేటోడు సునీల్ రెడ్డి అని చెప్పండి.
వేరే కెమెరా
మీరెట్లా సునీల్ రెడ్డి నమ్ముకుంటున్నారో నేను సునీల్ రెడ్డి నమ్ముకుంటున్నా. ఇన్నావా
మొత్తం కారు మొత్తం
పీడాతోడు మనసులో పెట్టుకుంటావా అంటే ఇక నేనే గెలవకపోతే మళ్ళీ ఈడెందుకని చెప్పాను. ఇక ఆ గది నేను గెలిస్తే సునీల్ అన్నకు పెద్దన్న లెక్క, నా అనుభవానికి తోడైతుంది. రేపు ఎమ్మెల్యే ఎట్లా గెలవాలి, ప్రజలకు ఎట్లా సేవ చేయాలి అని తొవ్వని చెప్తా. నేను 6 సార్లు గెలిచిందో అటు గెలుస్తానా? 6 సార్లు గెలిచిన అటు గెలుస్తాను. 6 బార్ జీతాను, 6 బార్. ఇవాళ ఒక్కసారి గెలిస్తేనే మళ్ళీ తపకు తిప్పాలవుతుంది. 6 సార్లు గెలిచిన అంటే మర్యాద ఉంటే నీకు గెలుస్తా తల్లి. సునీల్ అన్నకు అదే అంటున్నా, ఓటు అదృష్టం అన్నా మన మర్యాద కాపాడుకుందా. ఓటు అదృష్టం, దేవుడు ఎప్పుడు రాసి పెట్టుడు అప్పుడు గెలుస్తామే, ఏది రాసి పెట్టుడు అదైతుంది. మన మర్యాద మాత్రం తప్పద్దు అంటున్నా. నేను ఇప్పుడు కూడా చెప్తున్నావా, మీ దయ తల్లి, నేను ఈడు పడ్డది పెద్ద మనిషినైనా ఇక మల్లోడు చూస్తాడు చూడడు నాకు తెలియదు అని ఈడు పడి చెప్తున్నా.
ఇంటర్నేషనల్
నాకు పోదామని లేదు, పీడతాడు పట్టకపోతే ఏం చెప్తా చెప్పేది. అందుకే నేనేమంటున్నా, ఇక నాకు కొసకొచ్చిన కాబట్టి ఈ ఓటు నన్ను గెలిపిందమ్మా, మీ దయ ఉంటుందని చెప్పంటున్నాను. నేను మా బంజారా బిడ్డ లంబడోళ్ళకి అందరికీ మీకు పెన్షన్ ఇప్పించే బాధ్యత నాది. మీ భూమిలో పట్టాలు ఇప్పిస్తా, పోడు భూమిలో పట్టాలు ఇప్పిస్తా, భూములు లెవెల్ చేపిస్తా నేను, లంబడోళ్ళకి రిజర్వేషన్ ఇప్పిస్తా నేను. ఇవన్నీ చేస్తున్నా నేనబ్బా. దయచేసి అందరూ అండగా ఉన్న కోరుతూ సెలవు తీసుకుంటా. నేను చెప్తున్నా, సునీల్ ఆడ భూపతి రెడ్డి వీళ్ళిద్దరు కలిసి నా మీద కండిషన్ పెట్టిండు. నీ మధ్య తెలుపు ఓటేస్తాం, మా నియోజకవర్గాల మెజార్టీ ఇస్తాం, కానీ నువ్వు 21 ప్యాకేజ్ సంవత్సర కాలం లోపల పూర్తి చేపించే బాధ్యత నువ్వు తీసుకుంటే నీ మద్దతు చేస్తా, నీతో తిరుగుతావని చెప్పాడు.
సునీల్ రెడ్డి ఈ కనబడుతున్నంత అమాయకుడు కాదవ్వు, మీరు అనుకుంటారు కావచ్చు బాబు అమాయకుడు అని చెప్పని నా కండిషన్ పెట్టిండు. జీవనన్న నువ్వు మంచిగానే ఉన్నావు, పార్లమెంట్ పోటీ చేస్తా అని చెప్పాను, సంబరం నీది. తెల్లారి 21 ప్యాకేజీకు నా మెడ పడతా నాకు. ముందు దాని సంగతి చెప్పు. నువ్వు పెద్ద మనిషివి, ముఖ్యమంత్రి నీ మాట గౌరవిస్తాడు. ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు అంతర్భాగమైనటువంటి 21 ప్యాకేజ్ ఏదైతుందో నువ్వు ఏడాది లోపల పూర్తి చేపిస్తా అంటేనే నీతో నేను అర్థం చెప్పాను. ఇవాళ ఏదైతుందో నేను మాట్లాడిన సీఎంతో నేనున్న సమస్య చెప్పిన నిజామాబాద్లో 21 ప్యాకేజ్ రేపు వర్షాకాలం కాదు తల్లి, మల్ల వానకాలం నాటికి మీ నీళ్ళు ఇప్పించే బాధ్యత నాది అని చెప్పంటున్నా. నేను కరెంటు బిల్లు, రైతులు కూడా మాఫీ, వ్యవసాయం దేశంలో ఎక్కడ లేదు, కేవలం తెలంగాణ రాష్ట్రం మాత్రమే మాఫీ అయ్యా అంటున్నాయి. అట్లా బోనస్ 500, పెట్టుబడి పెరిగింది, పెరిగిన పెట్టుబడికి అనుగుణంగా వడ్డదాలు పెరగాల పెరగతాయి. మనం 450కి వెళ్ళి 1350 చేసినాం మనం. వీడు 10 ఏళ్లలో 1350 200 చేసాడు, కానీ డబుల్ చేయలేదు. లెక్క ప్రకారంగా అయితే వరి ధాన్యం 3000 రూపాయలు కిట్టు ఉంటే గిట్టుబాటు అవుతుంది. మన రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయినట్టయితే రైతాంగాన్ని అదృష్టమే. వ్యవసాయ రంగాల వరి ధాన్యానికి 3000 రూపాయలు క్వింటల్ ఇప్పించే బాధ్యత నాది అంటున్నా. వాళ్ళ మీద అదృష్టం కలిసి వస్తే, వాళ్ళ మీద తమ కలిసి రాదనుకో, మీ 500 బోనస్ మీకు ఎట్లా ఉంటుంది సునీల్ ఇప్పించేది? రేపు ఖరీఫ్ పంట వర్షాకాలం నాటికి ఏదైతుందో వరి ధాన్యం మనం ఎంత పండించినా కానీ ప్రతి క్వింటల్ మీద 500 రూపాయలు బోనస్ తల్లి అని చెప్పండి. ఇది రైతుకు సంబంధించి. ఇక్కడ బతుకుతున్న బీడీలు చేసే ఆడబిడ్డ ఎవరైనా తల్లి, మీరు ప్రావిడెంట్ ఫండ్ ఎప్పుడు చెల్లించినా మీకు 2000 కాదవ్వా, ఇప్పుడు 2000 వస్తున్నాయి. నీకేదైతుందో దసరా నాటికి 2000కి ఇంకా 2000 కలిపి 4000 ఇప్పించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ సునీల్ రెడ్డి అని చెప్పారు. అట్లాగే ఇల్లు లేని వాళ్ళకి ఇంటి నిర్మాణం 10 ఏళ్ళు అవుతుందవ్వా, మరి కొత్త ఇల్లు ఇచ్చిండా? నేను చెప్తున్నా మా సునీల్ అన్నకు, మన నియోజకవర్గంలో ఇల్లు లేని వాళ్ళు ఎవరన్నా కానీ అన్న చెప్పంటున్నాను. కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు.
వాడికి ఓటు వేసిందా చూడకు, వాడు ఓటు వేసినా మంచి వేయకున్నా మంచి దయ. కానీ ఇల్లు లేని వాళ్ళు ఎవరున్నా కానీ వాళ్ళు గుర్తించి వాళ్ళకి 5 లక్షల రూపాయలు మంజూరు ఇప్పించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ సునీల్ రెడ్డి అని చెప్పాను. దయచేసి ఆలోచించండి అని చెప్పంటు నేను. ఇంత మంచి కార్యక్రమాలు అమలు చేసే పార్టీ ఏదైనా ఉన్నదవ్వా? మేము వేనగాడు పువ్వు గుర్తుడు వస్తాడు అని అడుగుండ్రి.
గ్రూప్ అదే ఉన్నది.
సునీల్ రెడ్డి ఏదైతుందో మంగో మాకు రేషన్ కార్డు ఇస్తా అన్నాడు, సునీల్ రెడ్డి బీడీల పెన్షన్ ఇస్తా అన్నాడు, సునీల్ రెడ్డి కరెంట్ బిల్లు మాఫ్ చేస్తా అన్నాడు, సునీల్ రెడ్డి సిలిండర్ బుడ్డి మీద ఎక్కువ పైసలు వాపసు ఇప్పిస్తా అన్నాడు.
గతంలో గ్రూప్ అంటే నాకు గ్రూప్ కొట్టలేము. కొట్టినాం ఇది.
నువ్వు ఇప్పిస్తామని అడగాన్ని అడుగుతావా అడగవా?
అది అంతే తీసాను. గ్రూప్ ఫోర్ చేయాలి.
ఇది ఎవరితో కాదవ్వా, ఒక కాంగ్రెస్ పార్టీతో మాత్రమే సాధ్యమైతుంది, సునీల్ రెడ్డితోనే సాధ్యమైతుంది చెప్పి అంటున్నా.
మనం ఏం చేసాం? చేయలేము. రాలేదు మళ్ళా. నీకు ఇప్పుడు ఏమైంది? ఆయన పార్టీలో జాయిన్ అయ్యిండు, కండువా కప్పిండు కదా, అయిపోయింది. ఇంకేం కావాలి?
కాబట్టే కాంగ్రెస్ మద్దతు తెలపాలి.
ఇంకేం కావాలి నీకు? ఇదే మెయిన్ మనకి సరిపోతుంది. గ్రూప్ ఫోటో మనకేందమ్మా?
రైతులు ఉన్నారు పాపం, కాలువ నీళ్ళు కావాలి.
అది జనాలు.
21 ప్యాకేజ్ చెప్పిండు సునీల్. ఆ ప్రశాంత్ రెడ్డి ఎమ్మెల్యే 10 ఏళ్ళు అయిందో, 2 సార్లు గెలిచిండు. కేసీఆర్ పెద్ద కొడుకు అని చెప్పుకుంటాడు. మరి 21 ప్యాకేజ్ పూర్తి చేయాలా చేయద్దా? 21 ప్యాకేజ్ పూర్తి అయితే నిజామాబాద్ రూరల్ తో పాటుగా మన భీమ్గల్ మన ప్రాంతం అంతా కాలనీలు వస్తాయి అని పట్టుండే కదా. అక్కడున్నా లేకున్నా చెక్ డ్యాములు కట్టిండు, వాడు కమిషన్ ఇస్తాడని చెప్పని. కప్పల వాళ్ళ మీద చెక్ డ్యాములు కట్టిండా కట్టలేదా? ఎందుకు కట్టిండు? కమిషన్. మరి అనవే మరి అది కూడా నేను చెప్పాలా? కమిషన్ కోసం కట్టిండు. 21 ప్యాకేజ్ కూడా ఎందుకు అవసరమవుతుంది? రీడిజైనింగ్ అని చెప్పని పైపులు ముట్టిస్తే వాడు పైపులు కమిషన్ ఇస్తాడని చెప్పని అదొకటి ముట్టించిండు.